Hello friends, welcome back to our channel. మీరు 10 రూపాయల నోట్ను చూసే ఉంటారు. అందులో మీరు నెమళ్ళు ఉండటం ఎప్పుడైనా చూసారా? అయితే ఈ వీడియోలో 10 రూపాయల నోట్ నెమళ్ళు ఉన్న 10 రూపాయల నోట్స్ గురించి చెప్పుకుందాం. నెమళ్ళు ఉండే ఈ 10 రూపాయల నోటు ధర అన్ని 10 రూపాయల నోట్స్ కంటే కూడా ఎక్కువగా ధర పలుకుతోంది. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి నోటు ఉంటే తప్పకుండా చూడండి. ఈ 10 రూపాయల నోట్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, దీన్ని మీరు మీ దగ్గర ఉంటే ఎక్కడ అమ్మాలి అనే వివరాలు తెలుసుకుందాం. దీన్ని సరైన ప్రైస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వివరాల్లోకి వెళితే ఇది మొట్టమొదటి సరిగా 70 శతాబ్దంలో ఇంట్రడ్యూస్ చేయబడింది. అప్పటి గవర్నర్ ఎస్ జగన్నాథం, తర్వాత KR Puri, IG Patel, Manmohan Singh, RL Malhotra కూడా ఈ నోటును జారీ చేశారు. నోటు ఎందుకంత ప్రాచీనం, నోటు ఎందుకంత పాపులారిటీ సాధించిందంటే ఈ డిజైన్ వల్ల. మొదట్లో ఈ నోటుపై పడవ గుర్తు ఉండేది. తర్వాత దాన్ని నెమళ్ళుగా మార్చిన వెంటనే దాని ప్రాచుర్యం ఆకాశాన్ని తాకింది. తర్వాత ఈ నోటుని 90 శతాబ్దం వచ్చే నాటికి ఆపేసి వెనుకాల గార్డెన్ ఉన్న 10 రూపాయల నోటును ముద్రించడం మొదలుపెట్టారు. 70 శతాబ్దంలో ముద్రించిన నోటుపై ఎర్ర ఇంక్తో నెంబర్ ఉండేది. కలర్ కూడా బ్రైట్గా ఉండేది. 13 భాషల్లో 10 రూపాయల నోటు అని రాసి ఉండేది. ఈ 10 రూపాయల నోట్ సిగ్నేచర్ ఇంత విలువ ఉండటానికి కారణం గవర్నర్ సిగ్నేచర్. ఈ గవర్నర్ సిగ్నేచర్ ఉన్న నోటు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. ఈ నోటు విలువ మీరు కోట్లలోనూ లక్షల్లోనూ ఊహించుకోవద్దు, అంతకన్నా తక్కువే. కాకపోతే ఇవి ఎందుకంత ప్రాముఖ్యత సాధించిందంటే అరుదుగా ఉన్న గవర్నర్ సంతకం వల్ల. మీ దగ్గర ఉన్న అన్ని నోట్లలో అతి విలువైనది గవర్నర్ నరసింహాన్ సంతకం ఉన్న నోటు. మీ దగ్గర ఎన్ నరసింహాన్ సంతకం ఉన్న నోటు కానీ ఉంటే అది 2000 నుంచి 3000 ధర పలుకుతోంది. మీ దగ్గర సింగిల్ నోట్ కాకుండా బండిల్గా ఉంటే 20,000 నుంచి 30,000 వరకు ధర పలకచ్చు. అలాగే రకరకాల గవర్నర్ సంతకాలకు రకరకాల ప్రైస్ ఉంటుంది. ఎస్ జగన్నాథం సంతకం ఉన్న నోటు ఉన్న వారికి 1000 నుంచి 2000, అదే మొత్తం బండిల్ అయితే 15 నుంచి 20,000 వరకు వస్తాయి. తర్వాతది కేఆర్ పూరి సిగ్నేచర్ నోట్. ఇదైతే 150 నుంచి 180 వరకు సంపాదించవచ్చు. ఇది ఈ నెమళ్ళు ఉన్న నోటు ప్రాముఖ్యం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.